అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు ఈరోజు జోగిని సరోజమ్మ గారు ఉన్నారు. నమస్తే
అమ్మ. నమస్కారం అయ్యా.
మీరు చనిపోయినప్పుడు మీకేదో పూజలు చేస్తారంట, ఏంటి దానికి సంబంధించిన చెప్పగలుగుతారా?
శివశక్తుగల శివశక్తులుగా చనిపోయినప్పుడు ఏమవుతుందంటే నాన్న, ఇప్పుడు మాకు అమ్మవారు వస్తుంది, ఇప్పుడు నాకు కాళికామాత వస్తుంది. నా ఇంట్లో ఇంత పెద్ద కాళికాదేవి ఉంది, ఇంత పెద్ద సర్పం ఉంది, తిరుగుతూనే ఉంటుంది, అమ్మవారు వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. మన మన శరీరము చనిపోయినాక ఏం చేస్తారంటే, మేము బతుకుండంగా డోళ్లతోని గురువు కళ్యాణం చేస్తాడు కదా, డిలంపల్లాలతోని లగ్గంగా పుస్తక కడతాడు కదా. ఇప్పుడు చనిపోయినప్పుడు కూడా ఇట్లనే కత్తి పెట్టి, కత్తితో పుస్తే కట్టి, జిల్లేడు చెట్టుకు పెట్టి పుస్తే కట్టి, అందరు తలా శివశక్తులు అందరూ బండారు జల్లి ఆడుకుంటూ పాడుకుంటూ తీసుకెళ్తారు అనమాట. ఆ టైంలో పటం అనేది ఒక ఘటం ఉంటుంది, ఘట అంటే అది ఒక పాత్ర ఉంటుంది అనమాట. ఆ టైంలో అమ్మవారు బాడీ మీదకి అయితే ఏదైతే డెడ్ బాడీ మీదకి వస్తుందో ఇట్లా అవుతుంది. అంటే మొత్తం ఊగది, కొంచెమన్నా అమ్మవారు ఏదైతుందో అమ్మవారు తన లోపలికి వెళ్ళిపోతుంది.
ఓకే, అంటే చనిపోయిన వ్యక్తి నుంచి బయటికి
ఇది శరీరంలో నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళ ఇంట్లో ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ తరం ఎత్తుకునే వాళ్ళకు అమ్మవారు ఉంటుంది.
అంటే కాలం చేసిన వారిని మామూలుగా మామూలు అంటే స్త్రీ పురుషులను ఎట్లయితే దహనం చేస్తారు ఎట్లయితే
అలానే చేస్తారు, అలానే చేస్తారు. హిజ్రాలను కూడా అలానే చేస్తారు. ముందు అప్పట్లో కనిపించకుండా చేసేది అది అనేది ఇది అనేది, కానీ సో ఇప్పుడు అందరికీ చేసినట్టే అందరికి అవ్వినట్టే అవుతున్నాయి. Why because ఆ ఆ జమానా లేదు, ఆ టైప్ కల్చర్ లేవు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ మారిపోయాయి. చనిపోయాక ఆనందంగా తీసుకెళ్ళడం ఒకటే బెస్ట్.
ఇక్కడ మీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అందరూ జోగినిగా ఎందుకు మారరు? మిగతా వాళ్ళు అంటే మిగతా చాలా మంది ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళకి జీవనోపాధి ఎలాగా?
అవును,
అంటే మీరంటే ఇప్పుడు జోగినిగా మారారు, కొన్ని పూజలు చేసుకుంటూ వాళ్ళ సంతోషం కొద్ది ఇచ్చిన కొద్దీ మీరు పుచ్చుకొని మీ జీవనాన్ని సాగిస్తున్నారు, అమ్మవారికి అంకితం చేసుకున్నారు. మీ కమ్యూనిటీలో చాలా మంది ఇట్లా జోగినీలుగా కాకుండా బయట కూడా జాబులు చేసుకునే ఉన్నారు, ఈజీ మనీ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
చేసుకునే వాళ్ళు ఈజీ మనీ అంటే
I mean బయట బెగ్గింగ్
లేదు లేదండి. ఇప్పుడు ముందు బెగ్గింగ్ ఉండే, బెగ్గింగ్ బ్యాన్ అయ్యింది. ఇప్పుడు ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చాయి. ఇప్పుడు మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు జాబ్స్ సో జాబ్స్ చేసుకునే వాళ్ళు జాబ్స్ చేసుకున్నారు.
హోమ్ గార్డులుగా ఇవ్వడం జరిగింది.
శివశక్తుల్లో కూడా అందరూ శిగమూగాలనే లేదు, జాబ్స్ చేసుకునే వాళ్ళు జాబ్స్ చేసుకుంటున్నారు. బెగ్గింగ్ అనేది తక్కువ అయిపోయింది. శుభకార్యాలలో వెళ్ళి పెద్దవాళ్ళు మా గురువులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. హోలీ దీపావళికి మాత్రం ఖచ్చితంగా ఆ తరం నుంచి వస్తూ డోలకు తీసుకొని హోలీ దివాళీకి వెళ్ళాలి, ఆడాలి పాడాలి, హాయ్ రెల్లాలి మేరా జియో రెల్లాలి అని చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఆడాలి పాడాలి. సో ఇవంతా పాత ట్రెడిషన్ అనేది నడుస్తుంది. కానీ ట్రాన్స్ కమ్యూనిటీలో చాలా చేంజెస్ వచ్చాయి, ట్రాన్స్జెండర్ చాలా మారారు, జాబ్స్ చేసుకున్నారు.
ఖచ్చితంగా మార్పు వచ్చింది.
Why because My qualification is P H D.
హ్మ్.
I worked in N G O.
Okay.
Previous that I worked in an I T company for five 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 and half years.
హ్మ్.
So as a transgender now I don't feel shame. Why? Because I'm well educated.
హ్మ్.
And as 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 I'm a Jogini also I feel proud. Why?
Okay. అంటే మీరు మీరు realise అయ్యారా?
Because I'm doing all good things.
మీ బాడీలో చేంజెస్ రియలైజ్ అయ్యి ఇలా మారటం జరిగిందా?
Sorry, by birth only.
me body by birth.
By birth only I was a transgender. చిన్నగా ఉన్నప్పటి నుంచే అమ్మవారు రావడం జరిగేది, ఆడపిల్లలాగా చేయడం జరిగేది, బాసాలు తోమడం జరిగేది.
హ్మ్. ఆహ్, ఇక్కడ ఒక డౌట్. అంటే ప్రతి ట్రాన్స్‌జెండర్‌కి ఇలా అమ్మవారు రావడం జరుగుతుందా? ఉండదు కదా!
లేదు లేదండి, ఇంట్లో మా ఇంట్లో అమ్మవారు ఉండడం జరిగింది, మా అమ్మమ్మకు వస్తుండే, అలా వస్తుంది.
ఆ! ఓకే.
ట్రాన్స్జెండర్ అనేది కాదు, జోగిని వ్యవస్థలో జోగినీలుగా ఉన్నప్పుడు జోగినీలుగా అంటే అమ్మవారి తరంగా ఉన్నప్పటి నుంచి వాళ్ళకి అమ్మవారు వస్తుంది, హిజ్రాల తరంగా ఉన్నప్పటి నుంచి వాళ్ళకి హిజ్రాలు అవుతారు.
హ్మ్. హ్మ్.
అంటే అంతా సేమే.
హ్మ్.
బట్ ఇందులో కూడా ఏంటంటే అమ్మవార్లు కొంతమందికి వస్తారు, కొంతమంది హిజ్రాలుగా ఉంటారు.
హ్మ్.
అంటే కమ్యూనిటీ బేస్డ్గా కమ్యూనిటీగా బతకాలనుకునే వాళ్ళు కమ్యూనిటీగా బతుకుతారు.
అయితే ఇక్కడ అంటే మీరు చిన్నప్పటి నుంచి ట్రాన్స్‌జెండర్ లేదంటే హిజ్రా అంటే మీరిక్కడ లింగ మార్పిడి చేసుకునేది ఏముండదు.
అంటే అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు చూడండి, లింగ మార్పిడి అనేది అనేది గొప్ప కాదు.
లింగ మార్పిడి మీన్స్ ఆహ్
ట్రాన్స్జెండర్ అనేది చెప్పాను కదా, బ్రహ్మ విష్ణు త్రిముష్ త్రిశక్తుల యొక్క కణం.
హ్మ్.
ఆ
అంటే అంటే అలా కాదండి అనేది. ఇప్పుడు ఒక ఫీమేల్‌గా పుట్టి తనలో ఆ!
మేల్గా పుట్టి ఫీమేల్గా అన్ని లో ఇప్పుడు నాది మేల్గా ఇంతుండే, ఫీమేల్గా లోపల అన్ని బాసాలు తోమాలి, బట్టలు పిండాలి, వంట వండాలి, ముగ్గులు వేయాలి, చీర కట్టుకోవాలి, జాకెట్ తొడుక్కోవాలి, లంగా వేసుకోవాలి, ఆడాలి పాడాలి అన్న ఫీలింగ్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో కొన్ని ఒక మెచ్యూర్ మైండ్ మెచ్యూర్ అయ్యే వరకు ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ వరకు ఇంట్లో చెప్పలేం, భయపడతాము, ఏంటి చెప్తే తంతారు కొడతారు అని ఒక భయం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా ఒకవేళ ఇంట్లో యాక్సెప్ట్ చేయకపోతే వెళ్ళిపోవడం జరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు మీరు అలానే బయట రావడం జరిగిందా?
నేను అలానే రావడం జరిగింది.
అంటే మీ ఇంట్లో మీ అమ్మ నాన్నగారు హ్మ్.
యాక్సెప్ట్ చేయలేదు, యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
నేను చాలా బాధలు పడ్డాను.
హ్మ్.
నేను మూడు మూడు రోజులు బస్ స్టాప్లో పడుకోవడం జరిగింది.
అయ్యో! హ్మ్.
మా గురువు గారు నన్ను హెల్ప్ చేయడం జరిగింది.
హ్మ్.
నల్లగుట్టలో మా గురువు జయ గురువు అని పెద్ద గురువు ఉంది, ఆ గురువు నన్ను చేరదీసింది, ఆ గురువు నన్ను కాపాడింది, ఆ గురువు నాకు అన్నం చూపించింది.
హ్మ్. హ్మ్. సరే ఇప్పుడు ఇప్పుడు కొంత మారిందనుకుంటున్నారా సమాజం? అంటే ఒకవేళ ఒక పిల్లవ ఒక పిల్లవాడు ఒక టీనేజ్‌లోకొచ్చి నాలో ఇట్లా నాకిట్లా అనిపిస్తుంది.
చాలా మారిందండి.
నేను అబ్బాయిగా పుట్టినా నాకు ఇట్లా అనిపిస్తుంది. లేకపోతే నేను అమ్మాయిగా పుడితే నాకు అబ్బాయిలా ఉండాలనిపిస్తుంది ఎవరైనా చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు కానీ, లేకపోతే వాళ్ళ సోదరులు కానీ, వాళ్ళ బ్రదర్స్ కానీ యాక్సెప్ట్ చేసే అంత చేంజ్ వచ్చిందనుకుంటున్నారా?
అంటే కొంచెం కొంచెం వచ్చింది ఉండొచ్చు అండి. Why because ఇప్పుడు మా పేరెంట్స్కి కూడా బాధనే కదా. ఇప్పుడు నేను ఇలా అయిపోయాను, నేను ఒక్కనే కొడుకుని, మా డాడీ మా మమ్మీ ఇప్పటికే ఏడుస్తుంది, నా కొడుకు ఒక్కడు ఉండే నా కొడుకు ఇలా అయిపోయాడని.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి కొంచెం చే అంటే ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు ట్రాన్స్జెండర్స్ ఏంటి అనేది అవగాహన వస్తుంది.
మీరు ఇలా మారిన తర్వాత మీ తల్లిదండ్రులను కలిసారా?
వెళ్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాను. ఇప్పుడు యాక్సెప్ట్ చేశారు, యాక్సెప్ట్ చేశారు, సిస్టర్స్ యాక్సెప్ట్ చేశారు, సిబ్లింగ్స్ యాక్సెప్ట్ చేశారు, మొత్తం ఫ్యామిలీ నన్ను.
వాళ్ళు ఇప్పటికి యాక్సెప్ట్ చేస్తున్నారా? హ్మ్.
నేను ఇంటికి వెళ్తే ఒక ఆడపిల్లలాగా చూసుకుంటుంది, ఇంట్లో వెళ్తే వండుతుంది, నేనే వండుతాను, నాన్నతో సహా పెగ్గేసుకొని పెగ్గు తాగుతాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో అన్నీ ఇంట్లో బోనాలు కూడా ఎత్తుకుంటాం, మా ఇంట్లో కానీ బోనాలు తీస్తాము.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంకా పూజలంటే మీరు మీ కమ్యూనిటీ చాలా ముందుంటారు ఆ దేవుడు.
ఇప్పుడు మా ఇంట్లో ఒప్పుకున్నారు కూడా, అన్నీ అయ్యాయి.
హ్మ్. అవునా? హ్మ్.
నాకు మా గురువు లింగ ఏమంటాం పుస్తే జోగు పుస్తే చేసి దేవుని లగ్గం చేసింది, కళ్యాణం చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి జోగినీల సపోర్ట్ ఉంది నాకు.
ఇప్పుడు మరి మీ కమ్యూనిటీలో అంటే ఒకవేళ జీవిత భాగస్వామిని కోరుకోవాలంటే పార్ట్నర్‌షిప్ పార్ట్నర్‌ని కోరుకోవాలంటే ఎలా కోరుకుంటారు?
ఏం కోరుకుంటామండి ఇప్పుడు? ఇప్పుడు చూడండి,
అంటే వాళ్ళకొక సెక్సువల్ లైఫ్ అందించడానికి ఆహ్ హ్మ్.
సెక్స్ నేను ఏం చెప్తున్నాను, ఇప్పుడు నేను ఒక అబ్బాయిని ఇష్టపడ్డానండి, కానీ ఆ అబ్బాయి మనస్ఫూర్తిగా నన్ను ఇష్టపడతాడా?
హ్మ్. లేదు. అంటే వ మీ జ జస్ట్ మీ వర్షన్ మాత్రం అడుగుతున్నా నేను.
ఇప్పుడు మీరు నన్ను చూ మీరు నన్ను చూస్తున్నారండి, మీరు చాలా బాగున్నారు, అందంగా ఉన్నారు, నేను బాగున్నానా?
హ్మ్. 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 మీరు చాలా బాగున్నారు.
ఎలా, ఏ తీరుగా
అయ్యో! చూడటానికి మంచిగా ఉన్నారు. అంటే మీరు చెప్పేదాని ప్రకారం ఒకవేళ పెళ్లి చేసుకోవడానికి, లవ్ చేసుకోవడానికి <chuckles> అయ్యో!
ఏ తీరుగా లేదండి, ఏ తీరుగా ఏ తీరుగా అంటే మీకు కావాల్సింది సుఖం, మా పైసా, మా మా మనసు మీరు ఎవ్వరు ఆలోచన చెయ్యరు.
అలా అడిగితే కాదు. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
చాలా తక్కువ, నైన్టీన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ ఆఫ్ పర్సెంట్ మగవాళ్ళు మాత్రము కేవలం హిజరాలను శారీరకంగా వాడుకోవడానికే, మా మనీ మా పైసలు తిననీకే, మేము తాగిపిస్తాము, తినిపిస్తాము, మేము కష్టపడతాము, మా తాగుడు కావాలి, మా తినుడు కావాలి, మాతో పండుడు కావాలి, మాతో ఉండు కావాలి, నైట్లలో మా ఇండ్లల్లో వచ్చి వంటారు, మా ఇండ్లలో ఎంజాయ్ చేస్తారు, తెల్లారు లేవంగానే అదే బండి మీద మమ్మల్ని తీసుకొని ఎందుకు పోర్రా మీరు
హ్మ్. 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 షేమ్‌లెస్‌గా ఫీల్ అవుతారు. హ్మ్.
అంటే బయట చూస్తే మేము కొజ్జ వాళ్ళము, హిజ్రాలము, ఇంట్లో మాత్రం మీకంతా దేవదాసులమ్మా, రాజులే ఉంచుకుర్రు.
హ్మ్. హ్మ్. అదే అంటే ఇక్కడ జస్ట్ మీ వర్షన్ మాత్రం అడుగుతున్నాను. అంటే మీరు ఒకవేళ ఒక భాగస్వామిని కోరుకోవాలనుకుంటే మిమ్మ మిమ్మల్ని కాదండి, దయచేసి మిమ్మల్ని పర్సనల్‌గా అడుగుతున్నాను అనుకోవద్దు మీరు.
లేదండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
కానీ మీ కమ్యూనిటీలో ఒకవేళ మనకంటూ ఒక తోడు కావాలనుకుంటే ఎలాంటి వ్యక్తుల్ని అనుకుంటారు మీరు? అంటే ఒక లేడీని యాక్సెప్ట్ చేస్తారా? ఒక జెంట్‌ని యాక్సెప్ట్ చేస్తారా?
లేడీని ఎందుకు యాక్సెప్ట్ చేస్తాము?
I mean అంటే ఇప్పుడు లేడీ లేడీ జరుగుతుంది కదా! సో అట్లా.
చే అట్లా హిజ్రాలు జోగినీలు ఖచ్చితంగా యాక్సెప్ట్ చెయ్యము.
<chuckles>
Why? Because మాకు కావాల్సింది మీరు.
ఓకే.
నేను మిమ్మల్ని చూశాను, మీరు నన్ను ఆకర్షి ఆకర్ ఆకర్షించుకున్నారు, I love you అని ఓపెన్గా చెప్పేశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అట్లా ఒక ట్రాన్స్జెండర్ ఒక మేల్ని ఒక మగవాళ్ళని లవ్ చేయడమే జరుగుతుంది తప్ప ఆడపిల్లలని లవ్ చేయడం జరగదు.
హ్మ్.
ఆడపిల్లలను లవ్ చేసినా కూడా ఒక చెల్లె, బిడ్డ, కూతురు, ఇప్పుడు నాకు ఉన్నారు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, అరే ఎంపీ అని పిలుస్తారు, ఆ చెప్పి అని పిలుస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కోడళ్ళు ఉన్నారు, ఒక్కొక్క పిల్లలు వస్తారు, అమ్మ అంటారు, ఆ బిడ్డ అంటారు.
హ్మ్.
ఒక్కొక్క చెల్లె అక్క, చెల్లె వరుస, తల్లి వరుస తప్ప హిజ్రాలు కానీ జోగినీలు కానీ ఒక ఆడపిల్లని ఈ విధంగా చూడరు.
హ్మ్. Thank you so much. Thank you.
Thank you so much అండి.